నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 57 సర్గః 57వ సర్గ. రావణుడు సేనాధిపతి అయిన ప్రహస్తుని యుద్ధమునకు పంపుట. అకంపనవధం శ్రుత్వా క్రుద్ధో వై రాక్షసేశ్వరః కించిద్దీనముఖశ్చాపి సచివాంస్తానుదైక్షత. రావణుడు అకంపనుని వధను గూర్చి విని కోపించి కొంచెము దైన్యముతో కూడిన ముఖముతో ఆ మంత్రుల వైపు చూసెను. సతుధ్యాత్వా ముహూర్తం తు మంత్రిభిః సంవిచార్య చ తతస్తు రావణః పూర్వ దివసే రాక్షసాధిపః పురీం పర్యయౌ లంకాం సర్వగుల్మానవేక్షితుం. రాక్షసరాజైన ఆ రావణుడు కొంచెము సేపు ఆలోచించి మంత్రులతో కూడా మంతనము చేసి పిదప పూర్వాహ్నమునందు సేనావ్యూహములను పర్యవేక్షించుటకై లంకానగరములోనికి వెళ్ళెను. తాం రాక్షసగణైర్గుప్తాం గుల్మైర్బహుభిరావృతాం దదర్శ నగరీం రాజా పతాకధ్వజమాలినీం. రాక్షసరాజు రాక్షసుల గణముల చేత రక్షింపబడుచున్నది, అనేక సేనా వ్యూహములతో నిండినది, పతాకముల ధ్వజముల పంక్తులతో నిండినది అయిన లంకా నగరమును చూచెను. వృద్ధాం తు నగరీం దృష్ట్వా రావణో రాక్షసేశ్వరః ఉవాచాత్మహితం కాలే ప్రహస్తం యుద్ధ కోవిదం. రాక్షసరాజైన రావణుడు వానరులచే ముట్టడించబడిన లంకను చూచి యుద్ధమునందు నిపుణుడైన ప్రహస్తునితో ఆ సమయమునకు తనకు హితమైన వాక్యము పలికెను. పురస్యోపనివిష్టస్య సహసా పీడితస్య నాణ్యం యుద్ధాత్ ప్రపశ్యామి మోక్షం యుద్ధ విశారదా. యుద్ధమునందు నేర్పుగల ఓ ప్రహస్తుడా, మన పట్టణమును శత్రువులు హఠాత్తుగా ముట్టడించి పీడించుచున్నారు. ఇప్పుడు యుద్ధము తప్ప దీనిని విడిపించు ఉపాయము మరేదీ కనబడుటలేదు. అహం వా కుంభకర్ణో వా త్వం వా సేనాపతిర్మమ ఇంద్రజిద్వా నికుంభో వా వహేయుర్భారమీదృశం.
ఈ భారమును వహించు సామర్థ్యము నాకు, కుంభకర్ణునకు, నా సేనాపతివైన నీకు, ఇంద్రజిత్తునకు లేదా నికుంభునకు మాత్రమే ఉన్నది. సత్వం బలమతః శీఘ్రమాదాయ పరిగృహ్య చ విజయాయాభినిర్యాహి యత్ర సర్వే వనౌకసః. అందువలన నీవు శీఘ్రముగా సైన్యమును తీసుకొని దానికి నాయకుడవై వానరులందరూ ఉన్న యుద్ధభూమికి వెళ్లి విజయమును సాధించుము. నిర్ణయాదేవ తూర్ణం చ చలితా హరివాహిని నర్దతాం రాక్షసేంద్రాణాం శ్రుత్వా నాదం ద్రవిష్యతి. నీవు యుద్ధమునకు వెళ్ళవలెనని నిర్ణయించినట్లు తెలియగానే భయపడిపోయిన వానరసేన రాక్షస నాయకులు చేయు ధ్వనిని విని పారిపోగలదు. చపలాహ్య వినీతాశ్చ చలచిత్తాశ్చ వానరాః న సహిష్యంతి తే నాదం సింహనాదమివ ద్విపాః. వానరులు చపలులు, సరి అయిన యుద్ధ శిక్షణ లేనివారు, చంచల చిత్తులు. వాళ్లు సింహగర్జనమును ఏనుగులు సహింపజాలనట్లు నీ ధ్వనిని సహింపజాలరు. విధృతే చ బలే తస్మిన్ రామః సౌమిత్రిణా సహ అవశస్తు నిరాలంబః ప్రహస్తవశమేష్యతి. ఓ ప్రహస్తుడా, ఆ సైన్యము పారిపోగానే రామలక్ష్మణులు సహాయరహితులై వశము తప్పి నీకు వశమైపోగలరు. ఆపత్ సంశయితా శ్రేయో నాత్ర నిస్సంశయీకృతా ప్రతిలోమానులోమం వా యత్తు నో మన్యసే హితం. ఇప్పుడు నీవు యుద్ధానికి వెళ్లిన పక్షాన నీకు విజయము లభించవచ్చును, లభించకపోవచ్చును. యుద్ధానికి వెళ్ళకపోయినచో మనకు పరాజయము అనగా ఆపద నిశ్చితము. అందుచేత తప్పకుండగా కలుగు ఆపద కంటే సంశయాస్పదమైన ఆపద మంచిది. అయితే ఈ విషయమున నీ అభిప్రాయము ప్రకారము ఏది అనుకూలమో, ఏది ప్రతికూలమో, ఏది మనకు హితకరమో ఆలోచించి చెప్పుము. రావణేనైవ ముక్తస్తు ప్రహస్తో వాహినీపతిః రాక్షసేంద్రమువాచేదమసురేంద్రమివోశనా. సేనానాయకుడైన ప్రహస్తుడు రావణుని మాటలు విని శుక్రుడు బలిచక్రవర్తితో పలికినట్లు ఆతనితో ఇట్లనెను. రాజన్మంత్రిత పూర్వం నః కుశలైః సహ మంత్రిభిః వివాదశ్చాపి నో వృత్తః సమవేక్ష్య పరస్పరం.
ఓ రాజా, పూర్వము నేర్పరులైన మంత్రులతో మనము ఆలోచన చేసి ఉన్నాము. ఆలోచించిన పిదప మన మధ్య పరస్పరము వివాదము కూడా జరిగినది. ప్రదానేన తు సీతాయాః శ్రేయో వ్యవసితం మయా అప్రదానే పునర్యుద్ధం దృష్టమేవ తథైవ నః. ఆనాడు ఆలోచన చేసినప్పుడు సీతను ఇచ్చివేయుట శ్రేయస్కరమని నా నిశ్చయమును తెలిపితిని. సీతను ఇవ్వకపోయినచో మనకు యుద్ధము తప్పదు అను విషయమును కూడా చూచినాము. సోహం దానైశ్చ మానైశ్చ సతతం పూజితస్త్వయా సాంత్వైశ్చ వివిధైః కాలే కిం న కుర్యాం హితం తవ. ఆయా సమయములలో దానముల చేత, సత్కారముల చేత, మంచి మాటల చేత ఎల్లప్పుడూ అనేక విధముల నీ చేత ఆదరించబడిన నేను నీకు హితము చేయకుందునా? నహి మే జీవితం రక్ష్యం పుత్రదారధనాని చ త్వం పశ్య మాం జుహూషంతం త్వదర్థే జీవితం యుధి. నా పుత్రులను గాని, భార్యలను కాని, ధనమును కాని, నా ప్రాణములను గాని రక్షించుకొనవలెను అను కోరిక నాకు లేదు. నీ నిమిత్తము యుద్ధములో నన్ను నేను హోమము చేయదలచుకున్నాను, చూడుము. ఏవముక్త్వా తు భర్తారం రావణం వాహినీపతిః ఉవాచేదం బలాధ్యక్షాన్ ప్రహస్తః పురతస్థితాన్. సేనాపతి అయిన ప్రహస్తుడు ప్రభువైన రావణునితో ఇట్లు పలికి ఎదుటనున్న సేనాధ్యక్షులతో ఇట్లు పలికెను. సమానయత మే శీఘ్రం రాక్షసానాం మహాబలం మద్బాణానాం తు వేగేన హతానాం తు రణాజిరే. అద్య హృష్యంతు మాం సాదాః పక్షిణః కాననౌకసః. రాక్షసుల పెద్ద సైన్యమును నా వద్దకు తీసుకుని రండి. ఈ రోజున నా బాణముల గొప్ప వేగము చేత చంపబడిన వానరుల మాంసమును తిని అడవులలో నివసించు పక్షులు తృప్తి చెందుగాక. తస్య తద్వచనం శ్రుత్వా బలాధ్యక్షా మహాబలాః బలముద్యోజయామాసుస్తస్మిన్ రాక్షస మందిరే. గొప్ప బలము కల సేనాధ్యక్షులు ఆతని మాటలు విని రావణుని గృహము వద్ద గొప్ప సైన్యమును సిద్ధము చేసిరి. సా బభూవ ముహూర్తేన భీమైర్నానావిధాయుధైః లంకా రాక్షస వీరైస్తైర్గజైరివ సమాకులా. అత్యల్పమైన కాలములో ఆ లంక ఏనుగుల వంటి భయంకరులైన అనేక ఆయుధములు ధరించిన రాక్షస వీరులతో నిండిపోయెను. హుతాశనం తర్పయతాం బ్రాహ్మణాంశ్చ నమస్యతాం ఆద్యగంధ ప్రతివహ సురభిర్మారుతో వవౌ. కొందరు రాక్షసులు అగ్నిలో హోమములు చేయు బ్రాహ్మణులకు నమస్కరించుచుండిరి. అప్పుడు నేతి వాసనను మోసికొనుచు పరిమళముతో కూడిన వాయువు వీచెను.
స్రజశ్చ వివిధాకారా జగృహుస్త్వభిమంత్రితాః సంగ్రామ సజ్జాః సంహృష్టా ధారయన్ రాక్షసాస్తదా. యుద్ధానికి సిద్ధమైన రాక్షసులు అప్పుడు అభిమంత్రించిన అనేక విధములైన మాలలు గ్రహించి సంతోషించుచు ధరించిరి. సధనుష్కాః కవచినో వేగాదాప్లుత్య రాక్షసాః రావణం ప్రేక్ష్య రాజానం ప్రహస్తం పర్యవారయన్. రాక్షసులు ధనస్సులను కవచములను ధరించి రాజైన రావణుని చూచి వేగముగా ఎగిరి లేచి ప్రహస్తుని చుట్టూ నిలచిరి. అథామంత్ర్యతు రాజానం భేరీమాహత్య భైరవాం ఆరురోహరథం యుక్తః ప్రహస్తః సజ్జకల్పితం హయైర్మహాజవైర్యుక్తం సమ్యక్ సూత సుసంయతం మహాజలద నిర్ఘోషం సాక్షాత్ చంద్రార్కభాస్వరం ఉరగధ్వజ దుర్ధర్షం సువరూథం స్వవస్కరం సువర్ణజాల సంయుక్తం ప్రహసంతమివ శ్రియా. పిదప ప్రహస్తుడు రావణుని అనుజ్ఞ పొంది భయంకరమైన భేరీ మ్రోగించి ఆయుధములు ధరించి తన కొరకై సిద్ధము చేయబడిన రథమును ఎక్కెను. మంచి వేగము కల గుర్రములు కట్టిన ఆ రథమును సారథి బాగుగా అదుపులో ఉంచుకొనెను. సూర్యచంద్రుల వంటి కాంతిగల ఆ రథము ధ్వని మేఘముల ఉరుముల వలె ఉండెను. చక్కగా రక్షింపబడిన మధ్యభాగము మంచి చక్రములు గల ఆ రథముపై కట్టిన సర్పచిహ్నాంకితమైన ధ్వజము చూచుటకు భయంకరముగా ఉండెను. బంగారు జాలము కట్టి అలంకరించిన ఆ రథము శోభతో నవ్వుచున్నదా అన్నట్లు ఉండెను. తతస్తం రథమాస్థాయ రావణార్పిత శాసనః లంకాయా నిర్యయౌ తూర్ణం బలేన మహతావృతః. రావణుని చేత ఆజ్ఞాపింపబడిన ఆ ప్రహస్తుడు రథమునెక్కి పెద్ద సైన్యము వెంటరాగా లంక నుండి బయలుదేరెను. తతో దుందుభి నిర్ఘోష పర్జన్య నినదోపమః వాదిత్రాణాం చ నినదః పూరయన్నివ మేదినీం శుశ్రువే శంఖ శబ్దశ్చ ప్రయాతే వాహినీపతౌ. సేనాపతి అయిన ప్రహస్తుడు బయలుదేరగానే మేఘధ్వని వంటి భేరీల ధ్వని, వాద్యముల ధ్వని, శంఖముల ధ్వని భూమిని నింపివేయుచున్నట్లు వినబడెను. నినదంతః స్వరాన్ ఘోరాన్ రాక్షసా జగ్మురగ్రతః భీమరూపా మహాకాయాః ప్రహస్తస్య పురఃసరాః. భయంకరములైన రూపములు, పెద్ద శరీరములు గల రాక్షసులు ఘోరములైన శబ్దములు చేయుచు ప్రహస్తుని ముందు వెళ్ళిరి.
నరాంతకః కుంభహనుర్మహానాదః సమున్నతః ప్రహస్త సచివాహ్యేతే నిర్యయుః పరివార్యతం. నరాంతకుడు, కుంభహనువు, మహానాదుడు, సమున్నతుడు అను ప్రహస్తుని సచివులైన రాక్షసులు ఆతని నలువైపులా నడుచుచు వెళ్ళిరి. వ్యూఢేనేవ సుఘోరేణ పూర్వద్వారాత్ స నిర్యయౌ గజయూథ నికాశేవ బలేన మహతావృతః. వ్యూహముగా ఏర్పరుపబడినది వలె చాలా భయంకరమైన ఏనుగుల గుంపు వలె ఉన్న గొప్ప సేనతో కూడిన వాడై ఆతడు తూర్పు ద్వారము నుండి బయలుదేరెను. సాగర ప్రతిమౌఘేన వృతస్తేన బలేన సహ ప్రహస్తో నిర్యయౌ క్రుద్ధః కాలాంతకయమోపమః. ప్రళయకాలమునందు ప్రాణులను నశింపచేయు యమునితో సమానుడైన కోపించిన ఆ ప్రహస్తుడు సముద్రముతో సమానమైన సమూహము గల ఆ సైన్యముతో కూడినవాడై బయల్వెడలెను. తస్య నిర్యాణ ఘోషేణ రాక్షసానాం చ నర్దతాం లంకాయాం సర్వభూతాని వినేదుర్వికృతైః స్వరైః. అతడు ప్రయాణమైనప్పుడు వెడలిన వాద్యాదుల ధ్వనిచేతను, గర్జించుచున్న రాక్షసుల ధ్వనిచేతను లంకలోని ప్రాణులన్నీ వికృత స్వరములలో అరచినవి. వ్యభ్రమాకాశమావిశ్య మాంసశోణిత భోజనాః మండలాన్యపసన్యాని ఖగాశ్చక్రూరథం ప్రతి. మాంసరక్తములను తిను పక్షులు మేఘములు లేని ఆకాశములో ప్రవేశించి రథము వైపు అపసవ్యముగా పైన తిరిగెను. వమంత్యః పావకజ్వాలాః శివాఘోరావవాశిరే అంతరిక్షాత్సపాతోల్కా వాయుశ్చ పరుషం వవౌ. భయంకరములైన ఆడనక్కలు అగ్నిజ్వాలలను కక్కుచు కూసినవి. అంతరిక్షము నుండి ఉల్కపడెను. వాయువు పరుషముగా వీచెను. అన్యోన్యమభిసంరబ్ధా గ్రహాశ్చ న చ కాశిరే మేఘాశ్చ ఖర నిర్ఘోషా రథస్యోపరి రక్షసః వవర్షూ రుధిరం చాస్య శిశిచుశ్చ పురస్సరాన్. గ్రహములు పరస్పరము యుద్ధము చేసి ప్రకాశ విహీనములు అయ్యను. ప్రహస్తుని రథము పైన మేఘములు పరుషమైన ధ్వనులు చేయుచు ఆ రాక్షసుని రథము మీద రక్తమును వర్షించినవి. ముందు నడచుచున్న వాళ్లను తడిపివేసినవి. కేతోర్మూర్ధని గృధ్రస్తు విలీనో దక్షిణాముఖః నదన్నుభయతః పార్శ్వం సమగ్రామహరత్ ప్రభాం. గ్రద్ద ధ్వజ శిఖరము మీద దక్షిణాభిముఖముగా కూర్చొని దాని రెండు ప్రక్కలకు తిరిగి కూయుచు శోభనంతను పోగొట్టెను. సారథేర్బహుశశ్చాత్ర సంగ్రామమవగాహతః ప్రతోదోన్యపతద్ధస్తాత్ సూతస్య హయసాదినః.
సూతవంశములో పుట్టిన గుర్రములను తోలే సారథి యుద్ధరంగములో ప్రవేశించుచుండగా ఆతని చేతిలో నుండి జారి కొరడా అనేక పర్యాయములు క్రింద పడిపోయెను. నిర్యాణశ్రీశ్చ యా చ స్యాత్ భాస్వరా చ సుదుర్లభాః సా ననాశ ముహూర్తేన సమేచ స్ఖలితాహయాః. ప్రయాణ సమయములో ప్రకాశించే చాలా దుర్లభమైన ఏ శోభ ఉండునో అది ఆ ముహూర్త కాలములో నశించినది. సమప్రదేశములలో గుర్రములు తొట్రుపడినవి. ప్రహస్తం తం హి నిర్యాంతం ప్రఖ్యాత గుణ పౌరుషం యుధి నానా ప్రహరణా కపిసేనాభ్యవర్తత. గుణముల చేత పౌరుషము చేత ప్రసిద్ధుడైన ఆ ప్రహస్తుడు బయలుదేరి వచ్చుచుండగా వానరసేన అనేక విధములైన ఆయుధములతో యుద్ధరంగములో ఎదుర్కొనెను. అథ ఘోష సుతుములో హరీణాం సమజాయత వృక్షానారుజతాం చైవ గుర్వీర్వై గృహ్ణతాం శిలాః. అప్పుడు వానరులు వృక్షములను పీకుచుండగా, పెద్ద శిలలను ఎత్తుచుండగా చాలా వ్యాకులమైన ధ్వని ఏర్పడెను. నదతాం రాక్షసానాం చ వానరాణాం చ గర్జతాం ఉభే ప్రముదితే సైన్యే రక్షోగణవనౌకసాం వేగితానాం సమర్థానామన్యోన్యవధకాంక్షిణాం పరస్పరం చాహ్వయతాం నినాదః శ్రూయతే మహాన్. ధ్వని చేయుచున్న రాక్షసుల సైన్యము, గర్జించుచున్న వానరుల సైన్యము, రెండు సైన్యములు ఉత్సాహముతో ఉండెను. వేగవంతులు సమర్థులు ఒకరినొకరు చంపవలెను అని కోరుచున్న, ఒకరినొకరు పిలుచుకొనుచున్న రాక్షస వానరులు చేయు గొప్ప ధ్వని వినవచ్చెను. తతః ప్రహస్తః కపిరాజవాహినీం అభిప్రతస్థే విజయాయ దుర్మతిః వివృద్ధ వేగశ్చ వివేశతాం చమూం యథా ముమూర్షుః శలభో విభావసుం. పిమ్మట ఆ దుర్మతి అయిన ప్రహస్తుడు విజయము కొరకై సుగ్రీవుని సేన వైపు బయలుదేరి వెళ్లి మరణింపనున్నవాడై మిడత అగ్నిలో ప్రవేశించినట్లు ఆ సైన్యములో అధికమైన వేగముతో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 57 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర భ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.